హాయ్ అండి, good morning, sorry good afternoon all of you. Welcome to Varahi tarot reading. నా పేరు రాధ. కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీరు మీ పర్సన్తో కానీ మీ పర్సన్ మీతో కానీ దేనికి ఏడవటం, ఎందుకు ఏడుస్తున్నావు, నన్ను ఎందుకు ఏడిపిస్తున్నావు, ఒక్కసారి కాల్ చేస్తే అంతా సరిపెట్టుకోవచ్చు కదా అని చెప్పేసానని అంటున్నారు. మరి మీరు అంటున్నారా, మీ పర్సన్ అంటున్నారా? ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? న్యూట్రల్గా ఉండండి. కార్డ్ షఫుల్ చేస్తున్నంతసేపు మీ పర్సన్ నేమ్ని 5 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ అనుకోండి, ఓకేనా? ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అవ్వడానికి కోసం ఇలా చిటిక వేయండి 5 టైమ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకు thank you, thank you so much. 10 of Pentacles, 10 of Cups, 10 10 number ఎవరిదో చూసుకోండి. 3 of Pentacles, I hope me cards కనపడుతున్నాయేమో check చేస్తా, ఓకేనా? ఓకే, కనిపిస్తున్నాయి. 9 ఆఫ్ వాండ్స్తో, 3 ఆఫ్ వాండ్స్తో, ద స్ట్రెంగ్త్తో ఎంతలా ఏడుస్తున్నారంటే మీరు మీ పర్సన్ చూస్తున్న మా వ్యూవర్స్ కానీ విపరీతంగా ఏడుస్తున్నారు. మీ పర్సన్వి ఓకే, మీ పర్సన్వి పిక్స్ చూడటము, మీ పర్సన్వి మెసేజ్ చూడటము, అతను కాల్ చేస్తారా లేదా అని చూస్తున్న మా వ్యూవర్స్ విపరీతంగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, అసలు నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు. హెల్త్ సరిగ్గా ఉండట్లేదండి. ఎందుకు? హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ఓకేనా? త్రీ ఆఫ్ వ్యాన్స్తో మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండాలి, మీరు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్లో ఉండాలి. ఇది ఎప్పటి సబ్జెక్టే. మ్యారేజ్ అయిన పర్సన్తో కొంత మటుకు డీల్ చేస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ హస్బెండ్ కోసం చూస్తున్నారు, వాళ్ళ వైఫ్ కోసం చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఒక ఏలినాటి శని ఆ స్ట్రెంగ్త్ కార్డ్తో వచ్చేసింది. ఈ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోవాలి, ఈ దూరం కాస్త మన ఇద్దరి మధ్య ఈ దూరం కాస్త దూరం అయిపోవాలి అని చెప్పేసానని చాలా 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 ఏడుస్తున్నారు, లిటరలీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఇద్దరి మధ్య ఈ దూరం కాస్త దూరం కావాలని మీరు మీ పర్సన్ అనుకుంటున్నారు. ఎందుకు ఏడుస్తున్నావు, దేనికి బాధపడుతున్నావు అని మీ పర్సన్ని మీరు అడగాలని ఉంది. మీకు కూడా ఎందుకు మీరు ఏడుస్తున్నారంటే మీకు తెలియకుండానే సడన్గా ఏడుపు రావటం, సడన్గా సాడ్లోకి వెళ్ళిపోవటం, ఏదో తెలియని బాధ మిమ్మల్ని కృంగదీస్తుంది. అంటే అక్కడ మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న పర్సన్, మీరు అనుకుంటున్న పర్సన్ మీ గురించి గుర్తుకు చేసుకునటం, మీ గురించి బాధపడటం, మీ గురించి ఏడవటం, సడన్గా మీకు ఏడుపు రావటం, మీ పర్సన్ గుర్తు ఎంతమందిలో ఉన్నా ఎక్కడ ఉన్నా, ఓకేనా? చెప్తూనే ఉన్నా, the magician, ఒక మెజిషియన్లో మిమ్మల్ని వాళ్ళ లైఫ్లో ఉన్నట్టుగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. పదే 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 మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని మీరు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకుంటున్నారు. మీరు మ్యానుఫ్యాక్చరింగ్స్ ఎవరన్నా ట్రై చేస్తుంటే అది మీకు వర్కౌట్ అవుతుంది, ఓకేనా? వర్కౌట్ అవుతుంది. Page of pentacles, emperor. ఎందుకు ఎంపరర్లో ఉండటం ఎందుకు అంత అవసరం ఏంటి? ఒక్కసారి మాట్లాడి సాల్వ్ చేసుకుంటే సరిపోతుంది కదా. దీన్ని ఎందుకు ప్రలాంగ్ చేయటం, ఎందుకు ఈగోలో పోవటం, ఏంటో అవసరమా? ఒక మెట్టు తగ్గినంత మాత్రానే ఏమన్నా కిరీటం నేల కూరుతుందా? జస్టిస్. అక్కర్లేని ఈగోలకు పోయి ఆరోగ్యాలు పాడు చేసుకొని ఏడుపు మొహాలు వేసుకొని ఎందుకు? మనకు కావాలి అనుకుంటే, ఒక రిలేషన్ కావాలి అనుకుంటే, మనకు వీళ్ళు మనకు కరెక్ట్ అనుకుంటే తగ్గితే తప్పు లేదు. త్రీ ఆఫ్ పెంటికల్స్కి త్రీ ఆఫ్ పెంటికలే వచ్చేసింది. బా ఏం వచ్చినాయి కార్డ్స్.
అర్థమైంది. సేమ్ ఒకేలా వస్తున్నాయి కార్డ్స్. మనకి 3 తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్తో, the hanger మ్యాన్తో, 3 ఆఫ్ కప్స్తో ఒక న్యూ బిగినింగ్ చేయాలని మీ పర్సన్ కానీ మీకు కానీ ఉంది. కానీ దాన్ని తగ్గించుకొని, ఆ ఒంట్లో ఉన్న ఈగోని తగ్గించుకొని ముందుకు వెళ్ళాలని లేదు. వెళ్ళాలని ఉన్నా కూడా ఎవ్వరు ముందు ఓపెన్ అప్ అవుతారు, నేను ఎందుకు ఓపెన్ అప్ అవ్వాలి, నాకేం అవసరం, నేనంతా నేను ఇంత అని మీ ఇద్దరి మధ్య అనుకునటం. The hanger మ్యాన్తో అస్సలు ఇద్దరిద్దరే దొందు దొందే అన్నట్టుగా ఇద్దరు ఒకే సిచ్యువేషన్లో వేలాడుతున్నారు. ఎవరో ఒక సినారియో మటుకు తగ్గించుకోవాలనుకుంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్సే తగ్గించుకోవాలని చెప్పేసానని ఒక్క మెసేజ్ చేసినా చాలు, ఒక్క ఫోన్ చేసినా చాలు అని చూస్తున్నారు. మీరు కాల్ చేస్తున్నా, మీరు మెసేజ్ చేస్తున్నా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. 3 ఆఫ్ కప్స్తో మీ ఫ్రెండ్స్ ద్వారా మీ పర్సన్ని మీరు మీట్ అవ్వాలనుకుంటున్నారు. ఓకేనా? 10 ఆఫ్ కప్స్, the magician. ఒక మీ చూస్తున్న మా వ్యూవర్స్ హస్బెండ్ కోసం చూస్తున్నారు, వైఫ్ కోసం చూస్తున్నారు, వాటెవర్ దేనికోసం చూస్తున్నా కూడా మీరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. ఎందుకు అని అంటే because ఒక బాధ్యతతో కూడుకున్న ప్రేమ. ఓకేనా? ఒక బాధ్యతతో కూడుకున్న ప్రేమ. మీకు ఇద్దరు కిడ్స్ ఉండొచ్చు, పిల్లలు, మీ ఇంట్లో పెద్ద ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మీకు పెట్స్ ఉండొచ్చు. ఒక బాధ్యత కలిగిన చూస్తున్న మా వ్యూవర్స్ కానీ బాధ్యత కలిగిన వాళ్ళు అయి ఉండొచ్చు. లేడీ ఓరియంట్, అది సారీ సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. లేదనుకుంటే ఒక సినారియో మటుకు అనకూడదు, బట్ వైఫ్ హస్బెండో లేకపోతే అదర్ పర్సన్తో రిలేషన్లు ఉండి మీ ఫ్యామిలీ తన ఫ్యామిలీ అని అనుకోవచ్చు. ఓకేనా? అయితే ద మెజిషియన్తో మిమ్మల్ని పదే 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 వాళ్ళ లైఫ్లో ఉండాలి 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 అనుకునటము, మీరు మెంటల్గా క్లారిటీగా వాళ్ళు మీ లైఫ్లో ఉండాలని మీరు అనుకునటం. మీ ఎనర్జీస్ అక్కడికి షిఫ్ట్ అవుతున్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఇక్కడికి షిఫ్ట్ అయిపోతున్నాయి. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీరేమో ఒక మెచ్యూరిటీగా ఆలోచించే పర్సన్, మీ పర్సన్ ఏమో ఒక ఏజ్ ఎంత అయినా అయి ఉండొచ్చు. ఓకేనా? ఏజ్ ఎంత అయ్యైనా ఉండొచ్చు. మీరేమో ఒక మెచ్యూరిటీగా ఉండాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అనుకునే పర్సన్ మీరు. వాళ్ళు ఏముంది, ఈ క్షణం మనం హ్యాపీగా ఉన్నామా, రేపు రేపే అనుకునే పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ ఈగో మీ ఇద్దరి మధ్య ఈగో బ్లాస్ట్ అయి ఉండొచ్చు. ఓకేనా? అయితే పెంటికల్స్ అంటే మీరు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ పర్సన్ ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఖచ్చితంగా ఒకరికొకరు ఏదో బహుమతులు లాంటిది ఇచ్చుకోవాలనుకుంటున్నారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో చూడండి.
ద హెర్మెట్తో the emperor. ఎంత మీ ఏజ్ ఇంతకుముందు ఏదైనా ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, కానీ ఒక మెచ్యూరిటీగా, ఒక బ్యాలెన్స్గా, ఒక ఏంటంటే జ్ఞానంతో కూడుకున్న తెలివితేటలు ఇప్పుడు రాబోతున్నాయి మీకు. ఎంపరర్ ఒక హై పొజిషన్. ఇక ఇలా ఉండకూడదు, ఇలా పేజ్లా ఉండకుండా కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ ఇలా ఎంపరర్లో ఉండబోతున్నారు. ఏదైనా ఒక క్లారిటీగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసానని పదే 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 మీరు అనుకుంటున్నారు. ద హెర్మెట్తో చాలా మీ ఇంట్యూషన్ పవర్ మీకు చెప్తుంటుంది, మీ ఇంట్యూషన్ మీతో మాట్లాడుతుంటుంది, మీరు ఏం చేయాలో మీకు తెలుసు, మీరు ఏం మాట్లాడాలో తెలుసు. కానీ ఈ ఎంపరర్ ద్వారా ఈగో పోయి ఒకరినొకరు తగ్గించుకోక, నీవెంతంటే నువ్వెంతంటే, నువ్వింత నేనింత, నువ్వు సేరు నేను పావు సేరు, ఇలా అనుకొని దూరంగా ఉంటున్నారు. ఓకేనా? ఎంపరర్కి క్లారిఫికేషన్ తీద్దాం. అదిగో 10 of cups, 10 of cups. So ఏంటి అంటే చూస్తున్న మా వ్యూవర్స్, ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకు ఇది 50% రెజనేట్ అవుతుంది. తగ్గించుకోకుండా ఫ్యామిలీ పట్ల బాధ్యతగా ఉన్న పర్సన్ మీ పర్సన్. ఓకేనా? కానీ ఏంటి అంటే వాళ్ళకి తగ్గటం ఇష్టం ఉండదు, కానీ వీళ్ళ సోలు చాలా ప్యూర్గా ఉంటుంది. కానీ మాటల ద్వారా వీళ్ళు గొడవలు తెచ్చుకుంటారు అన్నట్టు ఇలా ఆలోచిస్తారు. ఒక్క ముసలి వాళ్ళలాగా, పెద్ద వాళ్ళలాగా ఆలోచిస్తారు. వీళ్ళ ఏజ్ ఎంతన్నా అయి ఉండొచ్చు. ఓకేనా? 44 అయి ఉండొచ్చు, 54 అయి ఉండొచ్చు, 24 అయి ఉండొచ్చు. ఓకేనా? ఇలా ఉంటారు. కానీ ఫ్యామిలీ పట్ల చాలా బాధ్యతగా ఉంటారు ఈ పర్సన్. తగ్గి ఈ మధ్య కాలంలో మీ వాళ్ళతో మీరు దూరంగా ఉండుంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు కలుస్తారు. ఇది ఏంటంటే అక్టోబర్లో ఖచ్చితంగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూస్తే మాత్రం అక్టోబర్లో ఖచ్చితంగా మళ్ళీ మీరు కలుస్తారు. 7 ఆఫ్ పెంటికల్స్తో 2 ఆఫ్ కప్స్. ఓకే, ఇది ఎలా గ్రోత్ అవుతుంది? ఎలా నా సోల్మేట్ వాటెవర్ ఎవరైనా సరే నా సోల్మేట్, నా భావాలు నేను చెప్పకుండానే తెలుసుకుంటారు. అలాంటి పర్సన్కి నేను దూరంగా ఉన్నాను, నా ఈగో ద్వారా దూరంగా ఉన్నాను, నా సిచ్యువేషన్ వల్ల నేను దూరంగా ఉన్నాను, నేను ఇలా దూరంగా ఉండకుండా ఉంటే బాగుండేదేమో, ఇప్పుడైనా చేజారిపోయింది ఏమీ లేదు అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఓకే, ఆలోచిస్తున్నారు. అయినా కూడా ఇది గ్రో అవుతుందా అవ్వదా అని ఒక దిగులు.
టెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ మనం తీస్తే, టెన్ ఆఫ్ పెంటికల్స్కి చెప్పాను కదా మీకు, పాప బాబాయ్ ఉండొచ్చు, పెద్దవాళ్ళు మీ ఇంట్లో ఉండొచ్చు, పెట్స్ ఉండొచ్చు, మీరు ఒక బాధ్యతగా అన్నీ సఫిషియెంట్గా మీ మీ దగ్గర అన్నీ ఉన్నాయి. కానీ ఒకరికొకరు దూరంగా ఉన్నారు. మీ ఈ రిలేషన్లో చూస్తున్న మా వ్యూవర్సే విపరీతమైన హార్డ్ వర్క్ చేశారు. ఎంతసేపు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోవాలని మీకు బాగా ఆతృత. ఓకేనా? చూస్తున్న మా వ్యూవర్స్ మేల్ అయినా ఉండొచ్చు, ఫీమేల్ అయినా ఉండొచ్చు. విపరీతమైన ఆతృత, ఇవ్వటమే ఇవ్వటం ఇవ్వటం, సాక్రిఫైస్ చేసి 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 అలసిపోయారు, ఇలా అలసిపోయారు. ఓకేనా? అలసిపోయారు. ద లవ్వర్స్తో ఖచ్చితంగా నా సోల్మేట్ అయి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు పెద్ద వాల్యూ ఇవ్వకున్నా కూడా చూస్తున్న మా వ్యూవర్సే తగ్గి ఏదో పోనీ నేనే సర్దుకుంటాను, నేనే సర్దుకుంటాను, నేనే సర్దుకుంటాను అనుకునే ఒక మంచి ఒక మాతృ హృదయం కలిగిన వాళ్ళు. ఓకేనా? ఒక బాధ్యత కలిగిన వాళ్ళు, ఒక రిలేషన్కి విలువ ఇచ్చేవాళ్ళు, ఒక బంధాలకు అనుబంధాలకు విలువ ఇచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళకే బాధలు పెట్టేవాళ్ళు దాపురమవుతారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి the justice. మీకు మీ ప్రేమకి మీకు న్యాయం కావాలనుకుంటున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కన్నా వాళ్ళ పర్సన్ చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెజిషియన్ అంటే చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఒక ఆలోచన పరంగా కానీ ఏ రకంగా చూసినా మీకన్నా తక్కువనే. కానీ తను మీకు న్యాయం చేయడానికి మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు, దేనికి అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్కి మనకు త్రీ ఆఫ్ పెంటికల్సే వచ్చేసింది. త్రీ ఆఫ్ పెంటికల్స్కి త్రీ ఆఫ్ పెంటికల్సే వచ్చేసేసింది. ఇది ఖచ్చితంగా మీకు కానీ మ్యారేజ్ అయి ఉంటే మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి కూడా అదర్ పర్సన్తో ఇది ఎక్స్ట్రా మ్యారేజ్ రిలేషన్కి వచ్చేసేసింది. కొన్ని ఆఫీస్లో రిలేషన్కి సంబంధించేసి వచ్చేసేసింది. సో మీరు థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో కానీ ఉండుంటే ఆ పర్సన్ ద్వారా మీరు దూరంగా ఉంటున్నారు, మిమ్మల్ని దూరం పెట్టారు. ఓకేనా? దూరం పెట్టారు. త్రీ ఆఫ్ పెంటికల్స్కి clarification, seven of pentacles, balance, మోసం, పొసెస్నెస్, బా the chariot. ఏంటి స్వామి ఇన్ని వచ్చేసేసాయి. Three of pentacles clarification, three of pentacles. ఇది ఖచ్చితంగా ఆఫీస్ రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చండి. చూస్తున్న మా వ్యూవర్స్కి మ్యారేజ్ అయ్యి అదర్ పర్సన్తో రిలేషన్ అయి ఉండొచ్చు. అది సడన్గా మిమ్మల్ని దూరం పెట్టేసేసి ఏడుస్తూ బాధపడుతూ అసలు దూరం పెట్టేశారు. వాళ్ళు మనస్ఫూర్తిగా దూరం పెట్టలే, వాళ్ళ సిచ్యువేషన్ వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. ఇది ఎలా గ్రోత్ అవుతుంది? డబుల్ కాంప్రమేషన్ అండి. ఇదిగో చూడండి, 7 of pentacles, 7 of pentacles ఇక్కడ కూడా. అయితే ఇది ఎలా గ్రో చేయాలని చెప్పేసి పదే పదే వాళ్ళ మైండ్కి ఇదే ఉంది. వాళ్ళు తినట్లేదు అస్సలు, వాళ్ళు వాళ్ళలా లేరు, వాళ్ళు మెంటల్గా చాలా వీక్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్స్. నాకు తెలిసి మీరు కూడా మెంటల్గా వీక్ అయి ఉన్నారు. బ్యాలెన్స్ కోరుకుంటున్నారు, ఇద్దరు బ్యాలెన్స్ సరి సమానంగా. ఇది మిర్రర్ రీడింగ్ అండి. మీరు ఏది ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా అదే ఆలోచిస్తున్నారు. ఒకప్పుడు చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళని మోసం చేస్తారు కొన్ని సినారియో. ఆల్రెడీ మిమ్మల్ని కూడా వాళ్ళు అలాగే మోసం చేశారు కొన్ని సినారియో. ఓకే, మోసం చేసి వెళ్ళి బాధపడి సంకనాకిపోయి పొసెస్నెస్తో మిమ్మల్ని ఫర్గివ్నెస్, మనల్ని క్షమించమని అడగలేక మీరు ఎక్కడ చేజారిపోతారో అన్న భయంతో అసలు ఎక్కడ మీ లైఫ్లో ఏం జరుగుతుందని తెలుసుకోలేక మీ ఇద్దరి మధ్య చాలా చాలా వేరియేషన్స్ ఉండొచ్చు. మీకు మ్యారేజ్ అయ్యి తనకు మ్యారేజ్ కాకపోవటము, లేదనుకుంటే మీ ఇద్దరికి మ్యారేజ్ అయినా థర్డ్ పర్సన్స్ ఉండటము, కలరు, క్యాస్ట్, ఇది లోకానికి చెప్పుకోలేని రిలేషన్ అయి ఉండొచ్చు. వాటెవర్ ఏదైనా సరే మీ ఇద్దరి మధ్య చాలా తేడాలు ఉన్నాయి. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక హై పొజిషన్లో ఉండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. ఇది రకరకాలుగా సినారియోస్ వస్తాయండి. ఇది ఖచ్చితంగా ఒక హై పొజిషన్స్ ఉన్న చూస్తున్న మా వ్యూవర్స్ హై పొజిషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకేనా? కింగ్ ఆఫ్ స్వార్డ్స్కి queen of swords. Okay, swords swords అంటే ఏంటి అని అంటే ఒక ఇప్పుడు ధైర్యంగా ఇక లాభం లేదు, నేనే కాల్ చేస్తాను, నేనే మెసేజ్ చేస్తాను, ఇది వద్దు, కూర్చొని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుందాం. ఇది ఇలా ఏడవటం, నేను ఏడవటం, మీరు ఏడవటం ఎందుకు ఇదంతా వద్దు, కలుద్దాం, కలిసి ఒకసారి మాట్లాడదాం అని చెప్పేసి అని చూస్తున్న మా వ్యూవర్స్ ఒక ఆలోచన. సాడ్ 5 కప్స్తో విపరీతంగా మిస్సింగ్ ఎనర్జీ. ఓకేనా? కోల్పోయారు వాళ్ళు, చాలా కోల్పోయారు. వాళ్ళ జీవితంలో చాలా చాలా ఎదురు దెబ్బలు తగిలాయి, వాళ్ళు చాలా కోల్పోయారు. ఓకేనా? చాలా అంటే ఇందాక పర్సనల్ రీడింగ్కి పక్కన పెట్టేశాను. చాలా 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 కోల్పోయారు. ఎంతలా కోల్పోయారు అంటే వాళ్ళ లైఫ్నే కోల్పోయారు వాళ్ళు. ఓకే, అయితే ఇదంతా గతం. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మీ రిలేషన్లో వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇంకా ఎందుకు ఇంతలా ఏడుస్తున్నారు, దీనికి ఇంకా రీజన్ ఏంటి చెప్పండి యూనివర్స్, చెప్పండి. ఒక్కరు తగ్గిన రిలేషన్ నిలబడిపోతుంది. The chariot చూసుకోండి. నాకు తెలిసి ఇది సొసైటీకి చెప్పుకోలేని రిలేషన్, ఎవరికి పంచుకోలేని, చెప్పుకోలేని, వాళ్ళ సమస్య చెప్పుకోలేనిది మీది. ఓకే, ధైర్యం స్టెప్ తీసుకోబోతున్నారు మీ ఇద్దరు. ఇట్లా చూస్తున్న మా వ్యూవర్స్ కానీ మీ పర్సన్ కానీ డెఫినెట్గా ఒక డేర్ అయితే రాబోతుంది.
The chariot, the chariot. ఇది సొసైటీకి చెప్పుకోలేని రిలేషన్. ఇదేంటి అంటే క్యాస్ట్, కలర్, రిలీజన్, వాటెవర్ ఏదైనా సరే ఒకరికి చెప్పుకోలేరు. మీరు అలాంటి రిలేషన్లో ఉన్నారు. గతంలో ధైర్యం లేక వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఆ సైకిల్ ఎండ్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి the hanger మ్యాన్తో అస్సలు పదే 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 వాళ్ళు ఏది తినలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు, మీ కొలీగ్ అయి ఉండొచ్చు, మీ చిన్ననాటి స్నేహితుడు అయి ఉండొచ్చు, మీ కాలేజ్మేట్ అయి ఉండొచ్చు, వాటెవర్ కొన్ని ఇయర్స్ నుంచి మీకు తెలిసిన పర్సన్ అయి ఉండొచ్చు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఈ బ్యాడ్ సిచ్యువేషన్ ఎండ్ చేసుకొని రాబోతున్నారు. లిటరలీ విపరీతంగా ఏడుస్తున్నారు, వాళ్ళకు మనశ్శాంతి లేదు. చూస్తున్న మా వ్యూవర్స్ కూడా విపరీతంగా ఏడుస్తున్నారు. మీరు కూడా చూస్తున్న మా వ్యూవర్స్ కూడా వాళ్ళని దారుణంగా కూడా మోసం చేశారు. ఇది మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుంది అన్నది కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Within the next few months, don't stop, look for sign, perfect timing. ఇది బాగా వస్తుంది పర్ఫెక్ట్ టైమింగ్ అనే. Meditation bring answer. Okay, within the next few మంత్స్లో, కొన్ని నెలల్లో ఈ సైకిల్ ఎండ్ అవ్వబోతుంది కొంతమందికి. Don't stop, ఏది ఆపకండి, మీ పనిలో మీరు ఉండండి. మీకు ఎలాంటి ఒక మీ వరకు ఒక ఆపద వస్తున్నా కూడా ఏంజల్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తారు. ఓకేనా? ఓకే, ఇక్కడ రాశుల పరంగా అన్నీ వచ్చేసాయి. వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనురాశి, కుంభం, మిథున, తులారాశి. 11 11 అయితే వదలకుండా కనిపిస్తుంది అబ్బా నాకైతే. Number 2, number 1, number 4, 11 11, 10 10, 2 2. ఎందుకంటే మనకు డబల్ డబల్ వచ్చాయి కదా. 4 4, 13, 8, 5, 21, 6 6, 13, 14, 7, 2, 11, 1, 10 10 చూసుకోండి. 13 1 3 అంటే 4 అవుతుంది. ఓకేనా? 4 కింద అఫర్మేషన్ అండి, 44 44 అండి, 1 1 11 ఓకే, 11 11 అయితే చాలా ఉందబ్బా. ఇది డెఫినెట్గా దగ్గరకు వచ్చేసిందండి మీ బ్యాడ్ సైకిల్ మాత్రం. ఈ మధ్య పదే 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 పర్సనల్ రీడింగ్స్లో కూడా తీసుకున్న వాళ్ళకి కూడా చాలా మటుకు I hope వాళ్ళు చూస్తున్నారని నా డౌటు. దగ్గరకు వచ్చేసింది మీ బ్యాడ్ సైకిల్ అయితే దగ్గరకు వచ్చేసేసింది. ఓకేనా? ఇక లెటర్స్ వచ్చి అన్నీ వచ్చేసినాయండి. Letter B letter, R letter, J letter, K letter, L letter, M letter, N letter, Q letter, J letter, L letter, I letter, H D N Y చాలా వచ్చాయండి. అన్ని లెటర్స్ అన్నీ రాసి వస్తే అన్ని లెటర్స్ వస్తాయి కదా. శ్రీమాత్రే నమః. 2 5 1, my favourite number 3 1 1. I love 1. కింద అఫర్మేషన్లో 1111 కానీ మీరు రాయండి. ఓకేనా? ఎప్పుడు నంబర్ 1 స్థానంలోనే ఉండాలి మీ రిలేషన్ కానీ మీరు కానీ. 3 1 సెకండ్ 0. ఏదో కొలాప్స్ అయిపోయింది, ఏదో రిలేషన్ కాస్త ఎండ్ అయిపోయింది. ఒక్కసారి మనం పెండిలంని అడుగుదాము. ఓకేనా? చెప్పండి పెండిలం, మీరు రెడీగా ఉన్నారా? కనిపిస్తుందా? చూస్తున్న మా వ్యూవర్స్ లైఫ్లోకి చూస్తున్న మా వ్యూవర్స్ పర్సన్ ఏడుస్తున్నారా, నిజంగా లిటరలీ బాధపడుతున్నారా? మీరు చెప్పండి. పై పైన నటిస్తున్నారా? శ్రీమాత్రే నమః. ఏడుస్తున్నారా? Say yes or no. Okay, ఇంకా చెప్పండి, స్ట్రాంగ్గా చెప్పండి. పెండిలం పెండిలం చెప్తున్నారు మీ పర్సన్ ఏడుస్తున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్ కూడా పదే పదే ఏడుస్తూనే ఉన్నారు. ఏడవద్దు, ఏడిస్తే ఏమీ రాదు. ఓకేనా? ఖచ్చితంగా ఇది జనరల్ రీడింగ్ అండి. ఇది ఎంత మటుకు రెజనేట్ అయితే అంత మటుకే తీసుకోండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye.